చూడండి ఫ్రెండ్స్, మామిడికాయ ఊరగాయ పెట్టుకునే విధానం చూడండి. ఫస్ట్ మామిడికాయలు తీసుకొని మామిడికాయలను కడిగి వట్టి బట్టతో తుడిచి ఇలా ఒప్పులు చేసుకొని పెట్టుకోవాలి. తర్వాత నూనె కాంచి దాంట్లో ఆవాలు, మెంతులు, తెల్లవాయలు తిరువాతకు వేసి అవి చల్లారనివ్వాలి. ఆయిల్ను చల్లారనిచ్చి తెల్లవాయలు ఇలా పొట్టు తీసి పెట్టుకోవాలి. తర్వాత ఎండుమిరపకాయలను పొడి చేసి పెట్టుకోవాలి. తర్వాత సాల్టు, తర్వాత ఇందులో మెంతులు, ఆవాలను దంచి పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక ప్లాస్టిక్ డబ్బా తీసుకొని అందులో కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఫస్ట్ ఈ ఆయిల్లో మెంతులు, ఆవాలు దంచుకున్న పొడిని వేయాలి. తర్వాత కారం వేయాలి. తర్వాత సాల్ట్ వేయాలి. తర్వాత తెల్లవాయలు వేయాలి. ఇవన్నీ బాగా కలపాలి. ఇలా బాగా కలిపిన తర్వాత ఇలా ఉంటుంది. ఇప్పుడు ఇందులో మామిడికాయలు వేయాలి, మామిడి ఒప్పులు వేయాలి. ఇవన్నీ బాగా కలపాలి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఈ మిశ్రమం అంతా ఈ బకెట్లోకి వేయాలి. చూడండి ఫ్రెండ్స్, ఇలా బకెట్లోకి వేయాలి. చెయ్యి పెట్టద్దండి ఫ్రెండ్స్.
చెయ్యి పెట్టకుండా అంతా మొత్తం ఇలా పకిడీలోకి తీసుకొని ఇలాంటి తెల్ల బట్ట తీసుకొని ఫ్రెండ్స్, దీనికి మొత్తం బకెటకు గాలి దోలేట్టుగా కవర్ చేయాలి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇలా కవర్ చేశాను. ఇది 3 రోజుల తర్వాత ఓపెన్ చేసి మళ్ళీ కలబెట్టి ఎలా ఉండేది చూసుకోవాలి ఫ్రెండ్స్. మీకు అందరికీ ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్.